ఆహ్లాదకరంగా ఉండాలని, ఏదో చదువు అంటే ఉత్త చదువు చెప్పించడం కాదు, ఒక మోరల్ వాల్యూస్తో చదువు చెప్పించాలి అన్న ఆలోచన చేసి మీకు ఇంత చేస్తున్నప్పుడు ఉన్నోళ్ళ ఇప్పుడు పాతిక మంది పిల్లలు ఉన్నారు. ఈ పాతిక మంది సక్సెస్ అవ్వాల్సిన ప- ఒక ఐదుగురు అన్నా సక్సెస్ అయ్యి ఐదుగురు మిగతా వాళ్ళందరికీ సహాయం చేయండి. మీలో ఎంత కొంత ఏ స్టేజ్లో ఉన్నా, మీరు డాక్టర్ అయితే మీరు ఆ- ఆ రకంగా సహాయం చేయండి, మీరు టీచర్ అయితే ఆ రకంగా సహాయం చేయండి. మీరు జీవితంలో ఎక్కడికి రీచ్ అయినా కానీ ఒక మాట, పలానా మెట్టు గోవిందరెడ్డి గారు సహాయం వల్ల నేను ఎదిగాను, ఆయన సహాయం చేయటం వల్ల నేను ఎదిగాను, నేను సహాయం చేయటం వల్ల ఇంకొక నలుగురు ఎదుగుతారు అన్న ఆలోచన దృక్పథాన్ని అలవర్చుకోవాలి మీరు. ఆయన ఎంత కష్టపడేది కూడా ఆయన ఒక్కడితో ఇక్కడ ఈ ఈ కార్యక్రమం ఆగిపోవాలని కాదు. ఈ సేవా దృక్పథం అనేది మన మనుషులందరిలో మనకందరిలో అలవాటు అలవాటు చేయాలని ఆలోచన అయింది. ఆ అలవాటు ఆలోచన అనేది మన అందరం అలవర్చుకోవాలి. ఇది వీటిని ఉపయోగించుకోండి. మీకోసం ఎంతో తాపత్రయపడుతున్నారు. వెనకాల ఆయన చేసేదంతా మీకు కనపడట్లేదు. ఆయనైనా కానీ పాపిరెడ్డి పెదనాన్న గారని ఎంతోమంది గడపలు ఎక్కుతున్నారు, ఎంతోమంది బిల్డింగ్ ఆఫీసులకు వెళ్తున్నారు, ప్రాధేయపడుతున్నారు. ఎవరి కోసం? వాళ్ళ కోసం కాదు. ఇప్పుడు కూడా అందరి ముందు ఎందుకు వాళ్ళు ప్రాధేయపడుతున్నారు? ఒక షెడ్ కట్టించమని. ఎవరి గురించి? వాళ్ళు ఉండటానికి కాదు. వాళ్ళకి ఇల్లు లేవా? ఏసీలు ఉండే ఇల్లులు ఉన్నాయి. ఎందుకోసం? వర్షాలు పడితే మీరు తడవకుండా, మీరు చదువు ఆగకుండా ఉండాలని చెప్పేసి. ఇంత మంచి ఆలోచన చేస్తున్న వ్యక్తులు దొరకటం మీకు నిజంగా అదృష్టం. ఇట్లాంటి ఈ అదృష్టాన్ని మీకే కాకుండా ఇంకొక నలుగురు పిల్లలకి, మీకు తెలిసిన వాళ్ళకి ఏదన్నా చేర్చగలిగితే అది కూడా ఇంకా మీకు పుణ్యమే కానీ తక్కువ కాదు. ఎందుకంటే ఏ సహాయం ఎవరికి జీవితంలో ఎంతవరకు తీసుకెళ్తుందో ఎవరూ చెప్పలేం. మనం చేసే చిన్న సహాయం అవ్వచ్చు. అప్పుడు దాకా వాడు చేతిలో గొడ్డలు పట్టుకున్న వాడి చేతిలో ఒక పుస్తకం పెట్టడం అనేది చిన్న సహాయమే. ఆ చేతిలో ఆ పుస్తకం పెట్టడం వల్ల వాడు ఎంతవరకు ఎదుగుతాడు అనేది ఎవరని చెప్పలేం. సో ఏ చిన్న సహాయము చిన్న సహాయం కాదమ్మా, ఏ సహాయం అయినా పెద్ద సహాయమే. ఈ వయసు నుంచే అట్లాంటి సహాయ చేసే ఆలోచనని అలవర్చుకోండి. నేను పెద్ద అయ్యాక సహాయం చేస్తాను లేదు, వయసుతో సంబంధం లేదు, సంపాదనతో సంబంధం లేదు. మీకున్న దాంట్లో మీ ఫ్రెండ్ ఉన్నాడు, అమ్మాయికి ఏదన్నా చదువు చెప్పింది అర్థం కావట్లా, టైం తీసుకుని అమ్మాయికి అర్థమయ్యేటట్టు చెప్పండి. అదే నువ్వు చేసే సహాయం. అర్థమైందా? అది లేదు తనకి ఏదైనా ఇబ్బంది అవుతుంది, ఇప్పటి నుంచే పక్కన అమ్మాయితో మాట్లాడి ఏదైనా సహాయం, ఈ వయసు నుంచే సహాయం చేయటం అనేది అలవర్చుకోండి. మీరందరూ మంచిగా ఎదిగి మంచిగా సెటిల్ అయ్యి ఈ ఆశ్రమానికి ఇంకా పేరు తెచ్చి, ఇది ఇక్కడితో ఆగకూడదు, ఇంకా పెద్దదైపోయి ఈ పాతిక మంది రెండు వందల యాభై మంది అవ్వాలి, రెండు వేల మంది అవ్వాలి. ఈ సా ఈ ఆశ్రమం ద్వారా మీరు ఎదిగి మంచిగా సెటిల్ అయ్యి ఇట్లాంటి ఎంతో మందికి సహాయం చేయాలి. మేము చే- వాళ్ళు కోరుకున్నట్టు మేము చేయగలిగింది అయితే ఖచ్చితంగా చేస్తాం సార్. మీరు ఎప్పుడు అడిగినా కానీ ఈ ఒక మా మేము చేసే ఒక దాంట్లో మాదంటే కూడా మీదే గొప్పతనం. ఒక పావలా ఇవ్వడానికి, ఒక రూపాయి ఇవ్వడానికి మేము ఎప్పుడు ఆలోచించాం, కానీ దాన్ని కరెక్ట్గా వాడే ఆలోచన వ్యక్తులు ఉండటం అనేది మీలాంటి వాళ్ళు ఉన్నంత వరకు ఖచ్చితంగా నేను చేయగలిగిన సహాయం నేను చేస్తానని మీ అందరి ముఖంగా నేను చేస్తున్నాను. ఇట్లాంటి.
సహాయం ఇచ్చినందుకు, మీకు ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు ప్రతాప్ రెడ్డి గారికి, పాపిరెడ్డి పెద్దనాన్న గారికి అందరికీ కూడా కృతజ్ఞతలు అండి. Thank you very much.